తొలి ఏకాదశి అంటే ఏమిటి అంటే, తొలి ఏకాదశిని శయన ఏకాదశి, దేవశయని ఏకాదశి లేదా ఆషాఢ శుక్ల ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజు జరుగుతుంది. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. దీనివల్ల ఇది తొలిపటే ఏకాదశి అని కూడా పిలువబడుతుంది. మరి ఈ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి డేట్ ఎప్పుడు అంటే, లేదా విష్ణుశయన ఏకాదశి టైమింగ్స్ ఏమిటి అంటే, ఏకాదశి తిథి ప్రారంభం అనేది జూలై ఐదు సాయంత్రం ఆరు యాభై తొమ్మిది సాయంత్రం రోజున మొదలవుతుంది. ఈ ఏకాదశి ముగింపు ఎప్పుడు అంటే, తిథి ముగింపు జూలై ఆరున ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉందన్నమాట. ఈ ఏకాదశి రోజున ఏం చేయాలి అంటే, ఒకటి ఉపవాసం అంటే ఊషోదిన వ్రతం అంటారు. ఉదయం నుంచి మరునాడు పర్వకాలం వరకు కూడా ఉపవాసం చేయాలి. రెండవది, ఉదయం స్నానం చేసి శుద్ధంగా విష్ణుమూర్తిని పూజించాలి. ఇక మూడవది, విష్ణువుకు తులసి దళాలు, పంచామృత అభిషేకం, నైవేద్యాలు నివేదించాలి. నాలుగవది, విశేషంగా విష్ణు సహస్రనామాలు లేదా విష్ణు అష్టోత్తర శతనామావళిని పఠించాలి. ఇక ఐదవది, రాత్రి మెలకువగా ఉండి భగవంతుని కీర్తనలు చేయాలి. ఆరవది, ఇక మరునాడు ద్వాదశ పర్వకాలంలో ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలాగే పారాయణం చేయాలి. అసలు ఈ ఏకాదశి రోజుకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఫస్ట్ది, ఈ రోజు నుంచి విష్ణువు నాలుగు నెలల పాటు అంటే చతుర్మాసం యోగ నిద్రలో ఉంటాడు. రెండవది, ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడు. మూడవది, ఈ నాలుగు నెలలను చతుర్మాస వ్రతకాలం అంటారు. దీనిలో భక్తులు మాంసాహారం, ధూమపానం, మద్యపానం, వివాహాలు, శుభకార్యాలను నివారిస్తారు. నాలుగవది, ఇది చాలా పుణ్యఫలదాయకంగా, పాపనాశకంగా కూడా భావించబడుతుంది. ఇక ఈ రోజుకి ఉన్న శాస్త్ర ప్రామాణికత ఏమిటి అంటే, ఒకటి, భవిష్యోత్తర పురాణం మరియు పద్మ పురాణంలలో ఈ ఏకాదశి విశిష్టత గురించి స్పష్టంగా చెప్పబడింది. రెండవది, ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని సేవించిన వారు బ్రహ్మహత్య, పితృదోషాలు, అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతారు అని పురాణాల్లో చెప్పబడింది. అసలు ఇది ఎందుకు తొలి ఏకాదశి అయింది అంటే, హిందూ క్యాలెండర్ ప్రకారం దేవతల రాత్రి దక్షిణాయనం ఇదే రోజు నుంచి మొదలవుతుంది. అలాగే దేవతలు నిద్రలోకి వెళ్తారనే నమ్మకం కూడా ఉంది. అందుకే ఇది తొలి ఏకాదశి. ఇక వరుసగా వచ్చే నాలుగు ఏకాదశులు కూడా విశేష పుణ్యకాలాలన్నమాట.
ఈ రోజున చేసే ఉపవాసం ఫలితం ఏమిటి అంటే, ఒకటి, ఉపవాసం వల్ల శరీర శుద్ధి, మనోశుద్ధి కలుగుతుంది, భగవద్భక్తి పెరుగుతుంది, పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయి, మోక్షం పొంది మార్గం సిద్ధమవుతుందన్నమాట. ఈ ఏకాదశికి ఇతర పేర్లు కూడా ఉన్నాయి. అవేమిటి అంటే, ఒకటి శయన ఏకాదశి అని, దేవశయని ఏకాదశి అని, విష్ణుశయన ఏకాదశి అని, హరిశయని ఏకాదశి అని, అలాగే పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు.